హాయ్ అండి, welcome back to my channel అండి. ఇవాళ మనం అరిసెలు ప్రిపేర్ చేసుకుందామండి. మా రాయలసీమ సైడ్ అయితే దీపావళి స్పెషల్ అనమాట. కంపల్సరీ దేవుడికి అయితే మేము ఇవి పెట్టి పూజ చేసుకోవాలి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. చాలా ఈజీ అండ్ సింపుల్గా రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా రైస్ ఉంటాయి కదా, రేషన్ బియ్యం అయితే ఇంకా చాలా బాగుంటాయి. వీటిని అయితే హోల్ నైట్ మొత్తం ఇలా నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకొని వాటర్ అంతా కూడా వంపేసుకొని పొడి ఇలా ఏమన్నా ఎక్సెస్ వాటర్ ఉంటే వెళ్ళిపోతాయి. ఇలా స్ట్రైన్ అనేది చేసుకోండి. కంపల్సరీ ఏంటంటే ఇలా పొడి క్లాత్ ఉంటుంది కదా, ఇలా పొడి క్లాత్ ఇలా పరిచేసి దాని మీద ఇలాగా ఆరబెట్టేసుకోండి. పూర్తిగా వాటర్ అనేది డ్రై అయిపోవాలి. మన చేత్తో ఇలా తాకితే ఏంటంటే వాటర్ ఉండకూడదు, కొంచెం లైట్గా ఇలా ఉన్నా కూడా సరిపోతుంది. ఇలా ఉన్న వాటిని నేను కొంచెం పిండి కాబట్టి నేను ఇంట్లోనే మిక్సీ పట్టుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే మిషన్లో ఆడిచ్చేసుకోండి, మీకు ఇంత కష్టం ఉండదు. ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. పిండి చాలా అంటే చాలా స్మూత్గా ఉండాలి, కొంచెం కూడా అందులో ఇలా మనం నూకలాగా ఉండకూడదు. ఇలా చూపిస్తున్నా కదా, ఇలా బాగా పర్ఫెక్ట్గా ఉండాలి. అందులో ఏంటంటే తడి ఆరకూడదు. మనం ఎలా ఇలా జల్లిస్తామో అలానే ఉండాలి, తేమగానే పిండి ఉండాలి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను కాబట్టి క్వాంటిటీకి తగ్గ కొంచెం బెల్లం తీసుకున్నాను. మీకు స్వీట్ ఎక్కువగా అంటే స్వీటు ఎక్కువైనా వేసుకోవచ్చు, వాటర్ అయితే ఎక్కువ వేసుకోవద్దు. పాకం కాబట్టి కొంచెం వాటర్ వేసుకున్న బెల్లం కరిగేసరికి మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బెల్లం కరిగించుకున్నాక ఏంటంటే ఏమైనా డస్ట్ ఉంటే ఇలా పోవడానికి ఇలా ఒకసారి స్ట్రైన్ చేసేసుకోండి, ఎందుకంటే రాళ్ళు చెత్త ఉంటాయి కదా. ఇప్పుడు చూసారు కదా, ఇలా మనకు పాకం అనేది ప్రిపేర్ అయిపోయింది. నేనైతే కొంచెం నెయ్యి వేసుకున్నాను, స్మెల్ బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు మనకు పాకం వచ్చిందా లేదా అని తెలియడానికి ఒక బౌల్లో ఇలా వాటర్ తీసుకొని కొంచెం అలా ఆ బెల్లం వాటర్ అనేది అందులో వేసుకుంటే మనకు ఇలా చేత్తో ఇలా తీసుకుంటే ముద్దగా రావాలి, మరి గట్టిగా అవ్వకూడదండి. మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఏంటంటే అరిసెలు చాలా గట్టిగా అయిపోతాయి. లేత పాకం అనేది రావాలి. మీకు అస్సలు టెన్షన్ పడకండి, ఈ ప్రాసెస్లో చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, అస్సలు టెన్షన్ పడద్దు. ఇలా కొంచెం దగ్గరకు వస్తే స్మూత్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కంపల్సరీ ఒక పర్సన్ అనేది అవసరం, ఎందుకంటే ఆ పాకంలో ఇలా పిండి వేస్తూ ఉంటే ఇలా కలుపుకోవాలి, లేకపోతే మనకు ఆరిపోతుంది. ఇలా కలిపేసుకున్నాక ఏంటంటే మూత పెట్టుకోండి, ఆరిపోతుంది. ఇప్పుడు ఒక కవర్ తీసేసుకొని ఆయిల్ రాసేసుకుంటూ కొంచెం కొంచెంగా తీసుకుంటూ అరిసెలాగా ఒత్తేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, అసలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మామూలుగా పాకం సరిగా రాకపోతే ఆయిల్లో వేస్తే విడిపోతాయి. చూసారా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం చేసినాను, అసలు చాలా అయితే హ్యాపీ వేసింది, ఇంత పర్ఫెక్ట్గా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మొత్తం అన్నీ కూడా చేసేసుకోండి. నేనైతే కొన్ని నువ్వులు వేసుకున్నాను, చూడటానికి బాగుంటుంది, ప్లస్ కమ్మగా ఉంటాయని చెప్పేసి. మీరు మొత్తం పిండిలో కూడా వేసేసుకోవచ్చు, కానీ అందులో కలిసిపోతా నేను పైన కనిపించాలని ఇలా పైన వేసుకున్నాను అనమాట. మొత్తానికి మన రెసిపీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.